శ్రీ గురుభ్యో నమః. Manasamskruthi పాశ్చాత్య సాధకులలోని కొందరు భారతీయ సంస్కృతిని గురించి అడిగిన ప్రశ్నలకు master E.K గారు అందించిన సమాధానములు ఈ గ్రంథములో పొందుపరచటము జరిగినది. అటువంటి ఈ గ్రంథమును మనము అధ్యయనము చేస్తూ ఉన్నాము. అందులో భాగంగా ఈరోజు ప్రశ్న, కొందరు స్వామీజీలు అద్భుతాలు చేసి చూపిస్తారు, కొందరు భౌతికవాదులు ఇది మోసమని తెలుపుతారు. దీనిని గురించిన సత్యము ఏమిటి అనగా మాస్టారు సమాధానము చెబుతూ ఉన్నారు. సత్యాన్ని నిరూపించటానికి వలసిన భూమిక ఒక్క ప్రకృతి మాత్రమే. ప్రకృతి యొక్క పని వలన సత్యమైన విషయము ఏదైనను నిరూపింపబడుట సాధ్యమగును. కొన్ని సన్నివేశాలు ప్రకృతి సహజముగా సంభవిస్తాయి. అందువలన ప్రకృతిలో అద్భుతాలకు తావులేదు. అవి సహజంగా సంభవిస్తాయండి. అవి అద్భుతము అంటానికి వీల్లేదు. నిజమైన సత్యాన్వేషణ పరునికి అద్భుతము అనగా ఇంకను అంతుపట్టని ప్రకృతి అందలి ఏదో ఒక విషయమున అని అర్థము. మిగిలినదంతా పూర్తిగా మిథ్యయే. ఒక పువ్వు కాయగా పండుగా మారడం అనేది ఎప్పటికీ మానవ మేధ యొక్క పరిమితమైన అభిప్రాయము మాత్రమే. సాధారణముగా మనస్సు తర్కమునందు వర్తిస్తుంది. అంటే లాజిక్ అండి, లాజిక్ వైపు వెళ్తుంది. కానీ సత్యము మాత్రము తర్కమునకు అతీతముగా వర్తిస్తుంది. భావములను చదువుట, వాటిని ప్రసరింపచేయుట అను ప్రక్రియలు స్వచ్ఛమైన ఆరోగ్యకరమైన మనస్సునకు ధర్మబద్ధముగా వర్తించుట సహజము. అందువలన అవి అద్భుతములు అని తప్పుడుగా పిలువబడుచున్నవి. కామశరీరముతో పయనించుట, భౌతిక శరీరము నుండి విడివడుట అను కామశరీరపు ప్రక్రియలు శాస్త్రీయమైనవే కనుక వాటిని అద్భుతములని పిలువరాదు. నిత్య సాధకులు మాత్రమే ఇట్టి వానిని తమ అధ్యయనమునకు వలసిన సౌకర్యముగా వినియోగించెదరు. శాస్త్రీయత విహీనమైన మనస్సు కలవారు వారు మాత్రమే వీటిని శక్తులని పిలుస్తారు. కోరిన వస్తువులను ఆకాశము నుండి ఘనీభవింపచేసి ఈవలకు తీయుట అనే ప్రక్రియ కూడా ఇటువంటిదే. అంటే అప్పటికప్పుడు ఏదో వస్తువును సృష్టిస్తారు కదండి, ఆకాశము నుండి ఘనీభవింపచేసి యువతలకి తీయటం అంటున్నారు. అది కూడా ఇట్లాంటిదేట.
ప్రకృతికి ఆవశ్యకమైనప్పుడు అప్రయత్నముగా వ్యక్తుల ద్వారా ఇటువంటివి సంభవిస్తాయి. ఎప్పుడు సంభవిస్తాయి? ప్రకృతికి ఆవశ్యకమైనప్పుడు అంటున్నారండి. అంతేకాని ఆ విధంగా చేద్దామని కోరికతో ఆ వ్యక్తులు చేసేవి కావు. అవి సరి అయిన సందర్భమున ప్రకృతిచే నిర్ణయింపబడి అప్రయత్నముగా సంభవించును. అంతేగాని ఒక వ్యక్తి యొక్క సంకల్పమును అనుసరించి నిర్వర్తింపబడునవి ఎప్పటికీ కావు. వాటిని తాము చేస్తున్నట్లుగా నటించేవారు కనికట్టుతో మోసము చేసేవారు. సత్యాన్వేషకులు దీనిని హీనమైనదిగాను మోసపూరితమైనదిగాను భావిస్తారు. తగిన సమయము ఆసన్నమైనప్పుడు ఆకాశము నుంచి దేనినైనను ఘనీభవింపచేయుట సహజమైనదేనని భౌతికవాదికి తెలియదు. ఇటువంటి ప్రక్రియలు మోసపూరిత ప్రయత్నములతో కలసి ఉండుట చేత భౌతికవాది అయిన వాడు మోసముతో పాటు సత్యాన్ని కూడా నిరాకరిస్తాడు. అతడు గ్రుడ్డివాడు కనుక మనమేమీ చేయలేము. భగవంతుడు లేడను తన వాదమును బలపరుచుటకు నాస్తికుడు పైన చెప్పబడిన శాస్త్రీయ ప్రక్రియలను కూడా నిరాకరిస్తాడు. ఈ ప్రక్రియలకు భగవంతుని గురించి అభిప్రాయములకు ఏ విధమైన సంబంధము లేదను విషయము తెలియని మూర్ఖుడు నాస్తికుడు అనబడేవాడు. అంటే ఈ ప్రక్రియలు మనకి చెప్పారు కదండి, ఈ ప్రక్రియలకు భగవంతుని గురించిన అభిప్రాయాలకు ఏ రకమైన సంబంధం లేదటండి. ఈ ప్రక్రియలను అంగీకరించటము ద్వారా తాను భగవంతుని ఉనికిని నిరూపింప ప్రయత్నము చేసే చాదస్తము కలిగి ఉండటము వలన ఆస్తికుడు కూడా నాస్తికునితో సమానమైన మూర్ఖత్వము కలిగి ఉంటాడు. చాలా సందర్భాలలో తనను తాను భగవంతుని అంశగా నిరూపించుకొనుట అందుకు మోసపూరిత విధానమును ప్రయోగించుట కద్దు. కానీ ఈ ప్రక్రియ నిరుపయోగమైనది, అంటే దీనివల్ల ఏం ఉపయోగం లేదంటున్నారండి. పవిత్రమైన జీవనమునకు గారడి నిరూపణము కాదు. అయితే మహాత్ముల జీవితాలలో అద్భుతాలు అనేవి వారు గమనింపనప్పటికీ సంభవిస్తూనే ఉంటాయి. ఏదైనా ఒకటి అద్భుతముగా పేర్కొనదగినదా కాదా అనేది వ్యక్తి యొక్క మానసిక స్థితిపై ఆధారపడి ఉంటుంది అని మాస్టారు తెలియచేశారు. స్వస్తి. వాసుదేవా.